ఓం నమో వెంకటేశాయ. ఒంగోలు పరిసర ప్రాంత హిందూ బంధువులందరికీ శ్రీవారి ఆశీస్సులు. ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి అక్టోబర్ రెండవ తేదీ గురువారం శ్రీవారి జన్మ నక్షత్రం శ్రవణా నక్షత్రమును పురస్కరించుకొని శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ అత్యంత శోభాయమానంగా భక్తియుతంగా జరుగుతున్నది. స్థానిక శ్రీగిరి పాదపీఠం వద్ద గల బాపూజీ గోశాల వద్ద గోపూజ నిర్వహించుకొని సామూహికంగా గోవిందనామ స్మరణ చేస్తూ నయన మనోహరంగా అలంకరించిన పల్లకీపై శ్రీ స్వామివారిని ప్రతిష్ఠ చేసి భక్తులు తమ భుజాలపై పల్లకీ మోస్తూ శ్రీగిరి గిరి ప్రదక్షిణకు బయలుదేరడం జరుగుతున్నది. ముఖ్యంగా అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి పర్వదినం మరియు స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఇటువంటి మహిమాన్వితమైన రోజున గిరి ప్రదక్షిణ చేయడం అత్యంత శుభదాయకం. సామూహిక గిరి ప్రదక్షిణ చేయడం ఆరోగ్యకరం. కనుక భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని శ్రీగిరిపై కొలువయ్యున్న అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ స్వామివారిని దర్శించి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ, హిందూ ధార్మిక సంస్థ, ఒంగోలు.